2 రోజులుగా ముగ్గురు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వైకాపా పార్టీ చంపింది. దానికి సమాధానం చెప్పమనండి. తుమ్మపూడిలో మంగళగిరిలోనే మైనార్టీ సోదరుల్ని వైకాపా నాయకుడు చంపాడు. కర్ర బ్యాట్ పట్టుకుని కొట్టి చంపేశాడు. వాళ్ళు మా కార్యకర్తలను చంపి ఇప్పుడు ఏ మొహం పెట్టుకుని ఈ ప్రశ్న అడుగుతున్నారు? ఏమో ఈరోజు కూడా తాడిపత్రిలో మా కార్యకర్తను చంపేశారు. చంద్రబాబు నాయుడు గారు ఓర్పు సహనంతో మమ్మల్ని ఉండమన్నారు కనుకనే ఓర్పు సహనంతో ఉన్నాం. లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయమన్నారు కనుక మేము ఎక్కడ ఇష్యూ చేయట్లా. మంగళగిరిలో కూడా లా అండ్ ఆర్డర్ ఉండాలి, నేను ఇష్యూ చేయట్లా. నేను నాకు 2 నిమిషాలు చెప్తున్నా. నేను మిమ్మల్ని అడుగుతున్నా, ఎక్కడండి వైకాపా కార్యకర్త ఎవరు దెబ్బ తగిలింది, ఎవరిని చంపాము? మేము ఒక్కడి జోలికి వెళ్ళాం మేము. వాళ్ళు ముగ్గురు మమ్మల్ని చంపి తిప్పి మా పైన ఆరోపణ చేస్తాం, కరెక్ట్ కాదు.
సార్, రుషికొండ ప్యాలెస్ బహిర్గతమైంది. ఏంటి సార్ 500 కోట్లు
ఇంకా మీరు మొత్తం చూడలే, ఇంకా చాలా ఉందని. ఇంకా ముఖ్యమంత్రి గారు దానిపైన నివేదిక అడిగారు, ఎంత ఖర్చు అయింది, దేనికి ఖర్చు పెట్టారు, మొత్తం డీటెయిల్స్ అడిగారు. ఇంకా రావాల్సిన అవసరం ఉంది. ఇదే కాదు, ఇలా చాలా కట్టినట్టున్నారు. అన్ని వివరాలు వచ్చిన తర్వాత ప్రజల ముందర పెడతాం.
ఉందంట. మరి కోడెల శివప్రసాదరావు గారు అదే కేసులో ఆత్మహత్య చేసుకున్నారు.
అదంతా అధికారులు వాళ్ళ ప్రాసెస్ వాళ్ళు ఫాలో చేసుకుంటారు. Thank you. గంజాయి విషయంలో కఠినంగా వ్యవహరించమని మంగళగిరి నియోజకవర్గంలో ఉన్న పోలీస్ సిబ్బందికి నేను ఆదేశాలు జారీ చేశాను. మొదటి 100 రోజుల్లో గంజాయి ఫుల్ స్టాప్ పెట్టాలని నేను చెప్పాను. ప్రత్యేకంగా నేను డీజీ గారిని కలిసి, హోంమంత్రి గారిని కూడా కలిసి, నిన్న రాత్రి కూడా హోంమంత్రి అనిత గారితో కూడా మాట్లాడటం జరిగింది. పాదయాత్రలో గంజాయి వల్ల కుటుంబాలు ఎలా నాశనం అయినాయో నేను చూశాను. మీరు కఠినంగా వ్యవహరించాలని ఆమెను కోరాను. మేడం గారు కూడా సమీక్ష పెడతా అన్నారు, సెబ్తో రివ్యూ చేస్తా అన్నారు. ప్రజలందరూ చూస్తారు కదా, మొదటి 100 రోజుల్లో గంజాయికి ఫుల్ స్టాప్ పెట్టే బాధ్యత తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం తీసుకుంటుంది.
మంగళగిరి అభివృద్ధి మీద మీరు ఎలా
అది కాదు, మీడియా మిత్రులందరూ వెళ్ళి 10 సంవత్సరాలుగా పనిచేసిన శాసనసభ్యుడిని అడగాలి ఏం చేశారు. 10 రోజులు అవన్నీ లోకేష్ని అడిగితే ఎట్లా?
భూములు దశాబ్దాలుగా ప్రజలు నివసిస్తున్న భూముల్ని రెగ్యులరైజ్ చేసి శాశ్వత భూ హక్కు కల్పించాలి మొదటిగా నేను హామీ ఇచ్చా, దానికి కట్టుబడినా. డ్రైనేజు, రోడ్లు ఏర్పాటు చేయాలని నేను గతంలో హామీ ఇచ్చాను, ఏర్పాటు చేస్తాము. ఇంతేకాకుండా స్వర్ణకారులకి ఇక్కడ గోల్డ్ క్లస్టర్ ఏర్పాటు చేస్తాను, హామీ కట్టుబడినా. దాదాపు ఒక 10 కీలకమైన హామీలు ఇచ్చిన వ్యక్తి మీ లోకేష్. తప్పనిసరిగా పద్ధతి ప్రకారం చేసుకుంటూ వెళ్తాను. ఇంకా శాసనసభ్యుడిగా ఇంకా మేము ప్రమాణ స్వీకారం చేయలేదు, అది ఈ వారం జరుగుతుంది. ఇంకా నేను రివ్యూలు చేయలేదు, ఎంటీఎంసీ కానివ్వండి, ఇతర ఎనర్జీ డిపార్ట్మెంట్ కానీ, వ్యవసాయ శాఖతో కానీ సిబ్బందితో ఇంకా నేను రివ్యూ చేయలేదు. ఆల్రెడీ మంత్రులుగా ఉన్న నారాయణ గారికి నా కోరికలు, అంటే మంగళగిరికి మీరు ఏం చేయాలి దానిపైన నా కోరికలు ఆయనకి పంపిస్తాం జరిగింది. కొలుసు పార్థసారథి గారు హౌసింగ్ మంత్రి వర్యులు నేను నిన్న కలిశాను. ప్రత్యేకంగా మంగళగిరికి పెద్ద చూపు చూడాలి. 91,413 ఓట్లతో నన్ను గెలిపించారు. ఆ బలంతో మీ ముందర నేను నుంచుంటున్నాను. సో హౌసింగ్ విషయంలో మీరు సాచురేషన్ మోడ్లో మంగళగిరి ప్రజలకి చేయాలని ఆయన కోరటం జరిగింది. నేను మంగళగిరిలో ఏర్పాటు చేసుకున్నాను. పొద్దున్న 8 నుంచి 9 గంటల వరకు ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు నేరుగా నేను తెలుసుకోవాలి. ఏదో పార్టీ అధికారులే కాకుండా ప్రజలు కూడా నేరుగా కలవాలని పొద్దున 8 నుంచి 9 గంటల వరకు స్ట్రిక్ట్గా నేను ఊర్లో ఉన్న ప్రతిరోజు నేను కలుస్తాను. ఇప్పటికీ ఇది మూడో రోజు, ఈ రోజు రేపు ఉంటే ఈ వారాంతం ఇక్కడనే ఉన్నా కనుక అందరినీ ప్రజల్ని కలుస్తా, వాళ్ళ సమస్యలు తెలుసుకుంటా, ఆ సమస్యకి పరిష్కారం ఎత్తుకే బాధ్యత నేను తీసుకుంటాను. కొత్త ప్రభుత్వం ఏర్పడింది, ప్రజా దర్బారు మొత్తం రాష్ట్రం అంతా ఏర్పాటు చేస్తే బాగుంటుందనేది నాకు సోషల్ మీడియాలో కూడా చెప్తాం జరిగింది. అది ఇప్పుడు మా రాష్ట్ర అధ్యక్షుల వారు పల్లా శ్రీనివాస్ గారిని నిన్నే మా జాతీయ అధ్యక్షుల వారు చంద్రబాబు నాయుడు గారు నియమిస్తాం జరిగింది. అన్నగారిని ఈరోజు కలుస్తున్నాను. దాని తర్వాత జాతీయ అధ్యక్షుల వారు చంద్రబాబు నాయుడు గారితో కూడా చర్చించిన తర్వాత ఒక నిర్ణయం మేము తీసుకుంటాం.